Growing area, booming area, investment area, money making area, lifestyle area. Real estate లో సురక్షితమైన పెట్టుబడి పెట్టడానికి ఇదొక పర్ఫెక్ట్ చెక్ లిస్ట్. భావితరాల భవిష్యత్తు బాగుండాలి, మంచి రిటర్న్స్ కూడా ఇవ్వాలి అంటే ఈ చెక్ లిస్ట్ లో అన్నీ ఉండాల్సిందే మరి. కానీ మన విశ్వనగరంలో ఒకే ప్లేస్లో ఒకే ప్రాజెక్టులో ఇవన్నీ ఉండడం సాధ్యమేనా? కానీ గ్రేటర్ ఇన్ఫ్రా సంస్థ ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఫార్ములాను అనుసరించి గతంలో ఎన్నో విజయాలు అందుకుంది. ఇప్పుడు అదే మార్గంలో మరో విజయవంతమైన వెంచర్ని మన ముందుకు తెచ్చింది. అత్యాధునిక సౌకర్యాలతో రుద్రారం దగ్గర గీతం యూనివర్సిటీ సమీపంలో గ్లోబల్ సిటీ సిక్స్ పేరిట విశాలమైన విల్లా ప్లాట్స్ లాంచ్ చేసింది. ముంబై హైవేపై వరుసగా ఐదు గ్లోబల్ సిటీ వెంచర్లతో కస్టమర్లకు సిరులు పండించి చారిత్రాత్మక విజయాన్నందుకున్న గ్రేటర్ ఇన్ఫ్రా ఇప్పుడు సగర్వంగా Global City sixth open plot and villa venture ని అందిస్తోంది. ముప్పై రెండెకరాల విస్తీర్ణంలో తీర్చిదిద్దిన ఈ H M D approved mega gated community project చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ తో underground electricity, club house, swimming pool, community hall, forty మరియు thirty feet C C roads, grand entrance arch, ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ వంటి అద్భుతమైన సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి.
ఈ రోజు గ్రేటర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ నుంచి ఇరవై ఒకటో వెంచర్ బాంబే హైవేని ఆనుకొని త్రీ కిలోమీటర్ దూరంలో ఈ రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరిగింది. ఈ వెంచర్ యొక్క గ్లోబల్ సిటీ సిక్స్ యొక్క వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, గోల్డెన్ ట్రయాంగిల్ కు ఆనుకొని ప్లస్ కొల్లూరుకు ఒక పన్నెండు కిలోమీటర్ దూరంలో, నియోపోలిస్ కోకాపేట నుంచి ఇరవై ఐదు నిమిషాల దూరంలో ఈ వెంచరు, ఇరవై రెండు ఎకరాల వెంచర్ గేటెడ్ లేఅవుట్ ఉంది. ఈ వెంచర్లో ఆల్ అండర్ గ్రౌండ్ కేబుల్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము, ఆల్ సీసీ రోడ్ ఇస్తున్నాము, entrance arch, thirty three plus ఎమ్యూనిటీస్తోని ఈ వెంచర్ని ఆ, మేము డెవలప్ చేస్తున్నాము.
కస్టమర్లు ప్లాట్ కొన్న తరువాత ఎలాంటి ఇబ్బందులకి గురికాకుండా లీగల్ జాగ్రత్తలతో క్లియర్ టైటిల్ అందిస్తూ వాస్తు ప్రకారం నూట యాభై గజాల ప్రారంభ విస్తీర్ణంతో ఈ ప్లాట్స్ ని రూపొందించారు. ఇలా లగ్జరీ ఎమ్యూనిటీస్ ఎవరైనా ఇస్తారులే అని అనుకోకండి. ఎందుకంటే గ్లోబల్ సిటీ సిక్స్ అంతకు మించి మీ కుటుంబ ఆరోగ్యం కోసం ప్లే గ్రౌండ్స్, పార్కులు, సైకిల్ ట్రాక్స్ కూడా ఈ కమ్యూనిటీలో మీకు అందిస్తోంది. ఇక ఈ రోజుల్లో ఇబ్బందిగా మారిన పొల్యూషన్ కి సొల్యూషన్ గా గ్రీనరీ మధ్య ఈ ప్లాట్స్ ఉన్నాయి. దీంతో హైదరాబాద్లోనే ఈ ఏరియా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ లో మెరుగైన స్థానంలో ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు.
బెస్ట్ ప్రాజెక్ట్ అంటే బెస్ట్ కనెక్టివిటీ కూడా ఉండాలి. కనెక్టివిటీ విషయంలో గ్రేటర్ ఇన్ఫ్రా ఎప్పుడూ వెనక్కి తగ్గదు. గతంలో లాంచ్ చేసిన విజయవంతమైన ప్రాజెక్టులాగే గ్లోబల్ సిటీ సిక్స్ ని కూడా వ్యూహాత్మక లొకేషన్ లో తీసుకొచ్చారు. హైదరాబాద్ రియల్ గ్రోత్ కారిడార్ రుద్రారం అన్నింటికీ సెంటరే. ఇది ముంబై హైవేకి, గీతం యూనివర్సిటీకి కూతవేటు దూరంలో ఉంది. ఈ ప్రాజెక్టు నుంచి చూస్తే ఇస్నాపూర్ ఎక్స్ రోడ్డు కనిపిస్తుంది. కొల్లూరు ఎగ్జిట్ నెంబర్ టూకి పదిహేను నిమిషాల దూరం, పటాన్చెరుకి పది నిమిషాలు, కోకాపేట్ నియోపోలిస్ కి ఇరవై నిమిషాలు, హైటెక్ సిటీకి కేవలం ముప్పై నిమిషాల డ్రైవ్ తో చేరుకోవచ్చు. ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ అయితే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, మీ పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్, కాలేజీలు అన్నీ దగ్గరే. గ్రేటర్ ఇన్ఫ్రాలో పెట్టుబడి అంటే కేవలం ఒక నేల ముక్క మీ పేరున రాసుకోవడం కాదు, నమ్మకాన్ని, సెక్యూరిటీని చేతుల్లోకి తీసుకుని ముందు తరాలకు అందించడం. ఇంకెందుకు ఆలస్యం? మీరు కోరుకుంటున్నట్టుగా ఆకర్షణీయమైన ధరల్లో ప్లాట్స్ ని అందుబాటులో ఉంచడంతో పాటు ఈజీ బ్యాంక్ లోన్ ఆప్షన్స్ కూడా అందిస్తున్నారు. మీ కలల ఇంటిని నిర్మించుకోవడానికైనా, మీ భవిష్యత్తును సిరులమయం చేసుకోవడానికైనా ఇదే సరైన సమయం, సరైన అవకాశం.
గ్రేటర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో తీసుకున్న ప్రతి కస్టమర్ లీగాలిటీ హండ్రెడ్ పర్సెంట్ మేము నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి వెరిఫికేషన్ చేసుకుని ముందుకు వెళ్తాము. అన్ని వెంచర్లో అన్ని మా దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్ట్ ట్వంటీ వెంచర్స్ కూడా హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్తోనే చేశాము. ఈ వెంచర్ కూడా హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్తోనే మనము సేల్ చేయడం జరుగుతుంది.
అధునాతన సౌకర్యాలు, అద్భుతమైన ఎమ్యూనిటీస్ తో తీర్చిదిద్దిన గ్రేటర్ ఇన్ఫ్రా వారి గ్లోబల్ సిటీ సిక్స్త్ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్ చేసే అవకాశం మిస్ అవ్వకండి. ఈ రోజే గ్రేటర్ ఇన్ఫ్రా వారి గ్లోబల్ సిటీ సిక్స్ ని సందర్శించండి. Let's go together.